Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మరో మృతి బయటికి వచ్చింది. అది కూడా ఒక TDP నేత కుమారుడిది. అవును, మీరు విన్నది నిజమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటనలో నాగమల్లేశ్వరరావు గడ్డి మందు తాగి చనిపోతే అతని విగ్రహావిష్కరణకు రెంటపాళ్ల గ్రామం వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే ఆ సత్తెనపల్లి వెళ్తున్నప్పుడు దారిలో సింగయ్య అనే అతన్ని గుద్ది చనిపోయేలా చేశారు. అయితే దాని మీద పలు ఆరోపణలు వచ్చాయి. అలాగే అవి ఎన్నో వివాదాస్పద విమర్శలకు కూడా దారితీశాయి. అంటే ఏ విధంగా చెప్పాలంటే అది జగన్ గారి కాన్వాయ్ కాదని, అది ఒక ఏఐ వీడియో అని, అది కూటమి ప్రభుత్వం కావాలని ప్రాపకాండ చేస్తుంది, జగన్ గారికి ఆ మృతికి ఎలాంటి సంబంధం లేదని, అదొక రబ్బరు మొక్క అని అది క్లియర్గా తెలుస్తుంది, దాన్ని మీరు కావాలని టైర్ కింద మనిషి వీడియో పెట్టి క్రియేట్ చేశారు అని ఇలా ఎన్నో ఆరోపణలు వచ్చాయి. మరి అది ఎంతవరకు నిజమనేది చూసిన ప్రజలకి తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. దాని మీద ఎన్నో వీడియోలు ఇప్పటికే బయటికి వస్తున్నాయి. అలాగే మరో ఘటన, మరో యువకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్ లేని పర్యటన వల్ల మృతి చెందాడు. అది కూడా ఒక TDP కార్యకర్త కొడుకు. అయితే సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ల మండలం మాదాల గ్రామానికి చెందినటువంటి తెల్లజర్ల మధు 22 సంవత్సరాల యువకుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి 18వ తారీఖు, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటన నిర్వహించిన రోజునే సత్తెనపల్లిలో బైక్ మీద వెళుతుండగా ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోయాడు. అయితే ఆ తెల్లజర్ల మధుని హుటాహుటిన దగ్గరలో ఉన్న ప్రైవేటు ఆసుపత్రులకి తరలించి వైద్య పరీక్షలు చేయగా అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినట్టు వైద్యులు నిర్ధారించారు. అప్పటికప్పుడు అంబులెన్స్లో తెల్లజర్ల మధుని ఎక్కించి గుంటూరు మెరుగైన వైద్యం కోసం గుంటూరు తరలిస్తూ ఉండగా అదే సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భాగంగా భారీ ఎత్తున ట్రాఫిక్ నెలకొనడంతో సుమారు గంట నుండి గంటన్నర సేపు ఆ మధు ఉన్నటువంటి అంబులెన్స్ ఆ ట్రాఫిక్లో చిక్కుకుపోయిందని, సరైన వైద్యం సమయానికి అందకపోవడంతోనే ఆ మధు అనేటువంటి వ్యక్తి మరణించాడు అని ఆరోపణలు వస్తున్నాయి. అసలు జగన్ గారి సత్తెనపల్లి పర్యటనకు పర్మిషన్ లేదు. అలా పర్మిషన్ లేనటువంటి సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావడం, గుంటూరులో సింగయ్య గారి మృతికి కారణం అవడం, అలాగే సత్తెనపల్లిలో 35 సంవత్సరాల విష్ణువర్ధన్ రెడ్డి అనేటువంటి అతను సొమ్మసిల్లి కళ్ళు తిరిగి పడిపోయి మృతి చెందడం, మరలా ఇప్పుడు ఇక్కడ ఈ తెల్లజర్ల మధు అనేటువంటి యువకుడి మృతికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనే కారణమని ఎంతోమంది ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణ కోసం వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో నాగమల్లేశ్వరరావు గారి కుటుంబానికి ఏమన్నా ఆర్థిక సాయం అందించారా అంటే ఏమీ లేదు. అది కూడా ఆయన పర్యటనలో భాగంగా అది పరామర్శించడానికి వెళ్ళినటువంటి పర్యటనలా లేదు. ఖచ్చితంగా అదేదో విజయోత్సవ ర్యాలీల ఈలలు, గోలలు, బ్యానర్లు, ప్లకార్డులు, ఫ్లెక్సీలతో ఒక వివాదాస్పదమైనటువంటి ఘటనను నెలకొల్పారు పర్యటనలో అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఫ్లెక్సీల్లో గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్లను నరికినట్టు రప్ప రప్ప నరుకుతామని ఒక యువకుడు, ఇంకోటి 2029లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజారెడ్డి రాజ్యాంగాన్ని Andhra Pradesh లో నెలకొల్పుతాం, అది ఖచ్చితంగా పల్నాడు జిల్లా నుండే మొదలు పెడతామని మరో యువకుడు, ఇలా ఎన్నో ఫ్లెక్సీలు, వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీలు ఈ పర్యటనలో చూసినటువంటి ఘటనను మనం చూస్తున్నాం. అలాగే ఈ తెల్లజర్ల మధు అనేటువంటి యువకుడు ఎవరైతే ఉన్నారో అతను ముప్పాళ్ల మండలం మాదాల గ్రామానికి చెందినటువంటి తెల్లజర్ల వెంకటేశ్వరరావు అనేటువంటి TDP నేత కుమారుడు. ఈ మధు TDP లో చాలా యాక్టివ్గా ఉండేటువంటి వ్యక్తి. ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో కళ్ళు తిరిగి పడిపోయాడు. సరైన వైద్యం అందక మరణించాడు అని TDP నేత తెల్లజర్ల వెంకటేశ్వరరావు మీడియాకు తెలియజేశారు. దీనికి ఖచ్చితంగా కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి ఆయన ఆరోపించారు. ఇప్పుడు మరొక మృతి బయటికి రావడానికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కారణమని ఎంతోమంది ఆరోపిస్తున్నారు. ఆయన ఈ పర్యటన వల్ల ఉపయోగం ఏమీ లేదు, కానీ లేదంటే ఆ పర్యటన ఎవరి కోసం అయితే నిర్వహించారో నాగమల్లేశ్వరరావు గారి కుటుంబానికి కూడా ఎలాంటి నష్టపరిహారం కానీ పరామర్శ కానీ దక్కలేదు. కానీ ఆయన రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బందులు లేవు కాబట్టి ఏదో ఒక వివాదాన్ని మనమే సృష్టించాలి అన్న థాట్తో ఆయన బయటకు వస్తున్నారు. బయటికి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒకరు మృతి చెందుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని ఎంతోమంది ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన మీద విమర్శలు గుప్పిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ తెల్లజర్ల మధు మృతిపై ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు, ఎలాంటి వివరణ ఇస్తారు అనేది Andhra Pradesh రాష్ట్రంలో ఆసక్తి నెలకొంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ప్రాణం పోతూ ఎవరో ఒకరు నష్టపోతూ ఉన్నటువంటి తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ప్రభుత్వం ఆయన్ని కట్టడి చేయనుందా, లేదంటే ఇవి మరికొన్ని విమర్శలకు లేదా ఇంకొన్ని వివాదాస్పద సంఘటనలకు దారితీసే తోవ ఉందా అని ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కేసు కింద కూడా అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయా అని కామెంట్లు గుప్పిస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనలో భాగంగా ముగ్గురు బలయ్యారు. మరి ఇంకెన్ని వివాదాలు, ఇంకెన్ని విషయాలు, ఇంకెన్ని ప్రమాదాలు, ఇంకెన్ని మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఈ తెల్లజర్ల మధు అనేటువంటి యువకుడి మృతికి కారణమని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.